ఇది వచ్చి ఫ్యామిలీస్ అనమాట. బాగా డబ్బులు ఉండే ధనికులు ఉంటారు కదా, వీళ్ళు ఫ్యామిలీస్ తెచ్చి దాన్ని పెట్టుకునే ఏరియా ఇది. పెట్టిన దాన్ని కూడా బాడీ అనమాట. చూడండి ఎలా ఉందో, ఎంత లగ్జరీగా ఉందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టీమర్లు ఇవైతే ఏడుంది కదా, ముందు పక్క క్రైన్ ఉంది కదా, ఈ దీంతో అయితే పెద్ద పెద్ద స్టీమర్లన్నీ సముద్రం కాడికి తోసిపోతారనమాట. చూడండి ఎలా ఉందో, దగ్గరగా చూపిస్తాము. ఇవన్నీ ఏటకెళ్ళే బోట్లు ఎంత నీట్గా కనిపిస్తాయి చూడండి. ఏటకెళ్ళే బోట్లు అనమాట. చూడు, ఏం చేయాలబ్బా, మన వాళ్ళ కోసం, ప్రేక్షకుల కోసము పాపం అన్నీ చూపించాలని చెప్పి ప్రతి ఒక్క తాకి కువైట్లో మూల మూలలా మూల మూలలా తిరుగుతాను. చూడండి, చూడ బాగున్నాయో. ఇవన్నీ నైట్ ఏటలు పోతాయి, ఏటలు పోయి చేపలు పట్టుకొస్తారు. ఇవి ఇట్లున్నాయని కాదు, వీటిలో లోపల కింద కూడా రూములుగా కూడా ఉంటాయి. రూములు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, వంట చేసేదానికి వంటగదులు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇక్కడ వీళ్ళు ఐస్ పేర్చేదానికి లోడింగ్ చూడు ఎంత బాగా చేస్తున్నారు ఐస్ లోడింగ్. చూడండి ఎలా ఉందో, పెట్లు పెట్లు లోలు లోలు ఐస్. ఇది వచ్చి ఫాయిల్ అనమాట. ఫాయిల్లో సముద్రమార చేపల మార్కెట్ ఉంది చూడండి. ఈ చేపల మార్కెట్లోనే ఐస్ అయితే లోలు లోలు వస్తుంది. వచ్చి సిప్పులేకి లోడింగ్ చేసే చూడు ఎంత బాగా చేస్తున్నారు చూడండి. అంతా మన వాళ్ళే. చూడు లోడింగ్ ఐస్. ఇది నుంచి దీన్ని తెచ్చి అయితే మొయ్యి చల్లగా ఉంది. ఎంత తెలివి, అన్నీ తెలివితేటలే. మొయ్యి కూడా లేదు, ఎంత బాగా చల్ల కిందకి వెళ్ళిపోతాను. దాని నుంచి దానికి లోడ్ చేసుకుంటాం.
అది ఉల్ల ఏసీ இருக்கே.
இருக்கா?
பாத்து மட்டும் நான் போய் பார்த்துட்டு
பாருங்க, பாருங்க.
எப்படி போனோம் இது?
எப்படி போங்க?
ഇവിടെ തറാതൊന്നുമില്ല.
இல்லை,
ആ തറാതാരാ?
అడిగి చూస్తాను, అడుగుతాను.
لسه زين والله، الحمد لله. حبيبي مشكور. الشغل اهو.
ఏయ్. ఇది అనమాట. దీనికి కింద రూములు గీములు అన్నీ సెట్ ఉంటాయి. రూములు అన్నీ ఉంటాయి.
دوامة واحدة. وشوية برندات كده بنعملهم وهنعمل. ها؟
ఇవి మీకంతా బాగా క్లియర్గా నేనైతే చూపిస్తామని ఉన్నా అనమాట. చూపించేదానికి కుదరలా. వాడు పోనీలా లోపలికి, లేకపోతే ఆ లోపలికి పోయి దాంట్లో రూములు అన్నీ ఎలా ఉన్నాయి ఏమనేది అంతా చూపించింది నేను. వీళ్ళంతా మన వాళ్ళే, మద్రాస్ వాళ్ళు, మన ఇండియన్స్, మెడ్రాసు, శ్రీలంక అంతా వీళ్ళే చేపలు పట్టుకొస్తారు అనమాట. అన్న, ஒரு షిప్పు எத்தனை நாள் உள்ள போகுது சமுத்திரம்ல? 10-15 நாள். அதுக்கு சாப்பாடு கீப்பாடு எல்லாம் உள்ள இருக்கே. மீன் கிடைக்குதே உள்ள ஃப்ரிட்ஜ் இருக்கே. எத்தனை கிலோமீட்டர் போகணும் உள்ள?
40 kilometre, 50 mile.
உள்ள கடல்ல 40 கிலோமீட்டர் போகணும்.
மைல்.
40 மைல். 40 மைல்னா ஒரு 100 கிலோமீட்டர். எத்தனை ஒரு ஒரு கிலோ எவ்வளோ ஆச்சு? ஆள் எவ்வளோ ஆள்?
நாலு ஆள்.
ஆள் அஞ்சு ஆள்.
மூணு ஆள்.
సూక్ అనమాట, ఆల్ కోర్ట్ చూడండి. పెద్ద భారీ పెద్ద సూకు. ఈ పక్క ఉండేది వచ్చి ఫిష్ మార్కెట్. ఇప్పుడు అక్కడ చూస్తా ఉండేది మనం ఫిష్ మార్కెట్. ఇదంతా చేపలు ఏమనుకుంటావా? ఆ? కావాలంటే ఒక మంచి చేప, పొడిమైన చేప చెప్పు. ఆ?
ఆ బోటింగ్.
ఇది వచ్చి కోర్టు. ఈ ఏరియాకే ఫేమస్ అనమాట. నేను డైలీ వచ్చేది మెంటల్దే.
ఏమది?
ఆ?
ఎండ అదరదొబ్బేస్తుంది స్వామి. క్రైన్ చూడు ఎంత ఉందో అది. దగ్గర నుంచి
చచ్చిపోతారు మనుషులు ఎండలో తిరిగితే.
ఓన్ పనులు అనమాట. ఓన్ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళంతా సముద్రాల్లో అట్లా లగ్జరీగా వెళ్ళిపోతారు. మొత్తం అన్ని దాంట్లోనే అరేంజ్. ఏముండా చూడు చూసేదానికి. అయితే కువైట్ ఫాయిల్ అనే ఏరియాలోకి అయితే వచ్చాము. వచ్చి షిప్పింగ్ యార్డ్ అంతా ఇది చూపించాం కదా, అది చూపించాము. ఇక్కడ ఉండేది వచ్చి ఓనర్స్ అనమాట. ఓనర్లు హ్యాపీగా ఇక్కడంతా రాయల్టీ డబ్బులు ఉన్నోళ్ళు కదా, ఫ్యామిలీని పిలుచుకొని సముద్రాల్లో పోయి అట్లా వాటిల్లోనే పండుకునేది, వాటిల్లో ఉండేది అట్లే ఉంటారనమాట. అవి వచ్చి అవి ఇక్కడ చూపించినవన్నీ చేపలు అనమాట. ఒక్కొక్క షిప్ అది చిన్నది సముద్రంలో పోయిందంటే 10 నుంచి 15 రోజుల లోపల ఫుడ్ గిడ్డు అన్ని మొత్తం అరేంజ్ చేసుకొని పోతారు. చూడండి ఇది ఉంటుంది అనమాట ఎప్పుడు ఆడ. ఓకే చూడండి, ఇది ఫాయిల్లో కూటని ఏరియాలో సముద్రంలో ఉండే ఏరియా అనమాట. ఇటు పక్క చూస్తే అన్ని పెట్రోల్ బావులు, ఇటు పక్క చూస్తే మొత్తం అంతా ఈ షిప్పింగ్ యార్డ్ అనమాట. ఓకే చూశారు కదా, ఈ బుద్ధుడితో ఇది ముగిస్తున్నాం. మీరు చూసే వాళ్ళు మన వీడియో ప్రతి ఒక్కరు కూడా Amar Royal 77 channel subscribe.